నమస్కారం ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు.
సారంగాపూర్ మండలం స్వర్ణ గ్రామంలో బీజేఎల్పీ నేత MLA ఏలేటి మహేశ్వర్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ముందుగా ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా దిగువకు నీటిని విడుదల చేశారు. రైతులు పంట పొలాలకు నీటిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ముప్పై రెండు లక్షలతో లైటింగ్ ఏర్పాటుకు భూమి పూజ చేశారు.
వాసి నిత్యమృతం వచ్మి గంగా గౌరీదేవతాభ్యో నమః. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
అలా ముందుకు రా
భవే భవేనాది భవే భవస్సమాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో ఫలవికరణాయ నమో ఫలాయ నమో ఫలప్రమదనాయ సర్వభూతగమనాయ నమో మనోన్మనాయ నమః. శ్రీ గంగా గౌరీదేవతాభ్యో నమో నమః. అయం ముహూర్తస్ ముహూర్తోऽस्तु. హర నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ శివ. గంగా గౌరి మాతా కీ జై.
ప్రెసిడెంట్ రాజు
దేవి సుప్రతిష్ఠితమస్తు.
ఇక్కడ ఆయన హ్యాండిల్కి రాదు అన్న అటు పోయి
విశ్వానావే వసింతుం దురితాత్యగ్నిः. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
రాదు ఈడొస్తుంది రా రా.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి.
ఆ పంప్ ఆన్ చేసినట్టు చేసుకున్నాం.